సుఖారు అనే గ్రామాన్ని ఆనుకొని యాకోబు బావి ఉంది. యేసు అలసి బావి దగ్గర కూర్చున్నాడు. సమయం సుమారు 12 గంటలు. అప్పుడే ఒక సమరయ స్త్రీ నీళ్లు తోడుకుని వెళ్ళడానికి వచ్చింది. యేసు ఆమెతో నీళ్లు ఇవ్వమని అడగగా, అయ్యా, మీరు యూదులు, మేము సమరయులం, మీరు నన్ను నీళ్లు అడుగుతున్నారే అని అనగా, అందుకు యేసు, నేను జీవజలాన్ని ఇచ్చేవాణ్ణి అనగా, ఆ స్త్రీ, అయ్యా, బావి లోతుగా ఉంది, పైగా మీ దగ్గర చేదడానికి ఏమీ లేదు, ఈ జీవజలం మీకు ఎలా వస్తుంది? యేసు, ఈ నీళ్లు త్రాగినా మళ్ళీ దాహం వేస్తుంది, కానీ నేనిచ్చే నీళ్లు త్రాగిన వానికి మళ్ళీ దాహం రాదు. నేనిచ్చిన నీళ్లు త్రాగిన వారిలో ఒక సజీవమైన ఊటగా మారి అనంత జీవితాన్ని ఇస్తుంది అని యేసు సమరయ స్త్రీతో అనగా, ఆమె అనేక పూర్వీకుల విషయాలు మాట్లాడి యేసుని నమ్మి అనేక మందికి సువార్త ప్రకటించింది.